నమస్తే, ప్రస్తుతం మనతో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు ఉన్నారు. సార్, బీజే బీసీ బీసీటీ ఆర్డినెన్స్ పై బీజేపీ పార్టీ స్టాండ్ ఏంది?
మేము ఆర్డినెన్స్ స్వాగతిస్తాం. కాకపోతే దాంట్లో పది శాతం ముస్లిం రిజర్వేషన్ ఉంటే మేము దాన్ని వ్యతిరేకిస్తాం.
స్థానిక సంస్థల ఎన్నికలపై ఎట్లా ఎట్లా బీజేపీ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
బీజేపీ తప్పకుండా స్థానిక సంస్థలో పోటీ చేస్తుంది, ఎక్కువ శాతం గెలుస్తుంది చెప్పి కూడా నేను నమ్ముతా ఉన్నాను.
సార్, కేసీఆర్ని కేటీఆర్ని కిషన్ రెడ్డి కాపాడుతున్నాడు, ఏ కేసులు కాకుండా అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఇంతకుముందే మాట్లాడండి, ఏం చెప్తారు?
ఇక రేవంత్ రెడ్డి గారికి వారిని ఎవరు కాపాడుతున్నారు మీరు చెప్పండి? ఎవరు కాపాడుతున్నారు? వారిని కేసీఆర్ కాపాడుతున్నాము. మేము మాకు వేరే వాళ్ళు కాపాడాల్సిన అవసరం లేదు, మా కార్యకర్తలు మాకు చాలు. మేము మా మమ్మల్ని కాపాడుకుంటాం, మీ ప్రభుత్వం నువ్వు కాపాడుకో మీ వాళ్ళతో.
అంటే ప్రభుత్వం అంటే సరిగ్గా పనిచేస్తలేదంటారా?
పరిస్థితి కూలిపోయే పరిస్థితి ఉన్నది, వాళ్ళ వల్లే కూలగొడతారు.
ఇంకా పదేళ్ళ అధికారంలో ఉంటా అంటారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం.
ఎవరు అదే మరి పొరపాటు అంటున్నాడు, పదిహేను వస్తుంది బీజేపీ అధికారులు అంటుండో, పొరపాటున నోరు జారాడు ఆయన.
నమస్తే, ప్రస్తుతం మనతో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు ఉన్నారు. సార్, బీజే బీసీ బీసీటీ ఆర్డినెన్స్ పై బీజేపీ పార్టీ స్టాండ్ ఏంది?
మేము ఆర్డినెన్స్ స్వాగతిస్తాం. కాకపోతే దాంట్లో పది శాతం ముస్లిం రిజర్వేషన్ ఉంటే మేము దాన్ని వ్యతిరేకిస్తాం.
స్థానిక సంస్థల ఎన్నికలపై ఎట్లా ఎట్లా బీజేపీ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
బీజేపీ తప్పకుండా స్థానిక సంస్థలో పోటీ చేస్తుంది, ఎక్కువ శాతం గెలుస్తుంది చెప్పి కూడా నేను నమ్ముతా ఉన్నాను.
సార్, కేసీఆర్ని కేటీఆర్ని కిషన్ రెడ్డి కాపాడుతున్నాడు, ఏ కేసులు కాకుండా అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఇంతకుముందే మాట్లాడండి, ఏం చెప్తారు?
ఇక రేవంత్ రెడ్డి గారికి వారిని ఎవరు కాపాడుతున్నారు మీరు చెప్పండి? ఎవరు కాపాడుతున్నారు? వారిని కేసీఆర్ కాపాడుతున్నాము. మేము మాకు వేరే వాళ్ళు కాపాడాల్సిన అవసరం లేదు, మా కార్యకర్తలు మాకు చాలు. మేము మా మమ్మల్ని కాపాడుకుంటాం, మీ ప్రభుత్వం నువ్వు కాపాడుకో మీ వాళ్ళతో.
అంటే ప్రభుత్వం అంటే సరిగ్గా పనిచేస్తలేదంటారా?
పరిస్థితి కూలిపోయే పరిస్థితి ఉన్నది, వాళ్ళ వల్లే కూలగొడతారు.
ఇంకా పదేళ్ళ అధికారంలో ఉంటా అంటారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం.
ఎవరు అదే మరి పొరపాటు అంటుండ్రు, పదిహేను వస్తుంది బీజేపీ అధికారులు అంటుండో, పొరపాటున నోరు జారాడు ఆయన.
Thank you.